Hi hello welcome back to creative living. Quick and easy lunch box recipe వచ్చేసి cabbage paratha. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్ బాక్స్కి కానీ ఈవినింగ్ డిన్నర్కి కూడా చాలా బాగుంటుంది. కిడ్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక చిన్న సైజ్ అంత క్యాబేజీ ముక్కను తీసుకొని ఇలా పెద్ద రంధ్రాలున్న వైపు బాగా తురుముకోవాలి. ఇలా మొత్తం క్యాబేజీని తురుముకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని సన్నని తరుగు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి తరుగు, తర్వాత అల్లం తరుగును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని వన్ కప్పు వరకు కొత్తిమీరను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా అన్నీ కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేయకుండా క్యాబేజీలో ఉన్న వాటరే ఈ పిండి మొత్తానికి సరిపోతుంది. ఇలా బాగా పిండిని మసాజ్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా బాగా మిక్స్ చేసుకుంటేనే ఈ పరాటాలు స్మూత్గా వస్తాయి, లేకపోతే అప్పడాల మాదిరిగా వస్తాయి. ఇప్పుడు లాస్ట్లో ఈ పిండి ముద్దకి ఆయిల్ రాసుకొని ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ మంచిగా నానబెట్టుకోవాలి. ఇలా ఒక థర్టీ మినిట్స్ బాగా నానిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి ఈ పిండి ముద్దను మరొకసారి మంచిగా మసాజ్ చేసుకొని ఇప్పుడు వీటిని ఈక్వల్ బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇలాగా పరాటాల్లా ఒత్తుకోవాలి. ఇలా పరాటాలాగా రౌండ్గా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ పైన వేసుకొని ఒకవైపు ఆయిల్తో గ్రీస్ చేసుకొని ఫ్లిప్ చేసి రెండో వైపు కూడా ఆయిల్తో కానీ నెయ్యితో కానీ గ్రీస్ చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ పరోటాలు రెడీ అయిపోయాయి. ఇది బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి కర్రీ అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.